హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే Eruvaaka pournami గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్గా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Eruvaaka pournami అంటే జ్యేష్ఠశుద్ధ పౌర్ణమిని Eruvaaka pournami అని కూడా అంటారు ఫ్రెండ్స్. జ్యేష్ఠశుద్ధ పౌర్ణమిని Eruvaaka pournami అంటారు. Eruvaaka pournami అంటే ఇది రైతుల యొక్క పండగ. రైతుల పండగ ఏమిటి అంటే ఎద్దులను కడుక్కొని, నాగన్లను కడుక్కొని, తన వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లను అన్నింటినీ మంచిగా శుభ్రంగా కడుక్కొని వాటికి పూజ చేసి కొబ్బరికాయలు కొట్టి అగరబత్తీలు ముట్టించి పసుపు కుంకుమలు అర్పించి ఆ ఎద్దులకి మంచిగా అలంకరించి కొమ్ములకు రంగులు వేసి అలాగే కాళ్ళకు గజ్జలు కట్టి మంచిగా ఈరోజు అన్ని పూజ చేసుకొని నాగన్లకు, పొలం దున్నే వస్తువులకి ప్రతి ఒక్క వస్తువుకి పూజ చేసుకొని ఈరోజు అయితే పొలం పనులు అయితే స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అందుకే దీనిని Eruvaaka pournami అంటారు. అయితే మన భారతదేశం ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. మన దేశ ప్రగతి కూడా, దేశ ప్రగతి మొత్తం వ్యవసాయం పైనే ఆధారపడి ఉంది. అందుకే మన భారతదేశంలో రైతే రాజు అంటారు. రైతులు ఈ పండుగని చాలా మంచిగా జరుపుకునే వాళ్ళు. పూర్వం చాలా బాగా జరుపుకునే వాళ్ళు. Eruvaaka pournami రోజు మంచిగా తీపి వస్తువులు, తీపి వంటలు చేసుకొని మంచిగా జంతువులు అంటే ఆవులు, ఎద్దులు ఏవైతే ఉంటాయో వాటికి మంచిగా ఆహారం పెట్టి మంచిగా చూసుకునే వాళ్ళు. ఇదే రోజు అందరూ ప్రతి ఒక్కరూ Eruvaaka pournami రోజు సాగుబాటు అనేది చేసుకునే వాళ్ళు ఫ్రెండ్స్. Eruvaaka pournami మన దేశంలో రైతులు అంతే అధికంగా ఉంటారు. ఈ రైతులు ఉన్నందువల్ల రైతే రాజు అన్నట్టుగా ఉంటుంది. ఎక్కువ మన భారతదేశం అనేది వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. అందుకే రైతు అంటే విలువ అనేది లేకుండా అయిపోయింది ఈ రోజుల్లో. అయినా సరే చాలామంది రైతులు ముందుకొచ్చి నష్టపోయినా సరే, పంట నష్టపోయినా ఏది జరిగినా వ్యవసాయాన్ని అయితే వదిలిపెట్టకుండా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగానే ప్రతి ఒక్కరికి రైతులకు సపోర్ట్ అయితే చేయాలి. మరి ఒకసారి Eruvaaka pournami శుభాకాంక్షలు రైతన్నలందరికీ. Eruvaaka pournami శుభాకాంక్షలు. మీరు అనుకున్న వేసుకున్న పంటలు అన్నీ మంచిగా వండి వర్షాలు మంచిగా కురవాలి. రోహిణి కార్తీ వెళ్ళి మృగశిర కార్తీ రావడంతో వర్షాకాలం ప్రారంభమైంది. అదేవిధంగా Eruvaaka pournami కూడా ఆరంభమైంది. అన్నీ ఒకటే రోజు జరిగిపోతున్నాయి. అందరూ మంచిగా పొలం పనులు చేసుకొని ముందుకు మంచిగా ప్రగతి, దేశ ప్రగతిని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ, నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ, కొత్తగా చూస్తున్న వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. లాస్ట్గా నేను పోసిన నారైతే ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. నేనే అలికిన ప్రతి ఒక్క పని నేనే అయితే చేసుకుంటా. వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క పని అయితే నేనే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎవరినైతే పెట్టుకోను, ఎందుకంటే మనం చేసేది అదే పని కాబట్టి ఎక్కువ మాత్రం మాకు వ్యవసాయం అనేది ఏమీ లేదు, కొంచెమే ఉంది కాబట్టి మేమే చేసుకుంటాం. కాకపోతే మళ్ళీ పనికి కూడా వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని ఆదరించండి, ముందుకు తీసుకెళ్ళండి. Thank you very much friends, ధన్యవాదాలు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోతోటి మీ ముందు ఉంటా. మీ Mahesh agriculture. Bye friends.